స్థల విక్రయంలో మోసంపై కేసు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలోని నల్లగుట్ట వీధికి చెందిన నరసింహమూర్తి, ఆయన కుటుంబ సభ్యులు స్థల విక్రయ విషయంలో తనను మోసం చేశారంటూ అదే ప్రాంతానికి చెందిన జయరాం కదిరిపట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశారు. జయరాం కదిరిపట్టణ పోలీసులకు తెలిపిన మేరకు వివరాలు: నరసింహమూర్తి ఆయన కుటుంబ సభ్యుల పేరిట ఉన్న 5 సెంట్ల స్థలాన్ని ఈ ఏడాది ఏప్రిల్లో కొనుగోలు చేసి 17 లక్షల రూపాయలు అడ్వాన్సుగా ఇచ్చారు. ఈ నెల 31 లోపు మిగతా సొమ్ము చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకునేలా విక్రయ అగ్రిమెంట్ రాసుకున్నారు. మిగతా సొమ్ము చెల్లిస్తాను, రిజిస్ట్రేషన్ చేయించండి అంటూ జయరాం నరసింహమూర్తి కుటుంబ సభ్యులను కోరుతున్నా వాయిదా వేస్తూ వచ్చారు. మంగళవారం నరసింహమూర్తి మరో వ్యక్తి వచ్చి ఒరిజినల్ అగ్రిమెంటు బలవంతంగా లాక్కొని వెళ్లిపోయారని బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసు నమోదు చేసినట్లు పట్టణ సీఐ నారాయణరెడ్డి తెలిపారు. స్థలం విషయంలో జయరాం, పద్మశ్రీ దుర్భాషలాడి అవమానపరిచారంటూ నరసింహమూర్తి కుమార్తె మధులత ఇచ్చిన ఫిర్యాదుతో ఇద్దరిపై కేసు నమోదు చేసినట్లు సీఐ వివరించారు.